ఏం చేస్తారండి ఎట్లా దీని పేజీ మీద వేసి పెట్టండి.
మీడియా సోదరులకు నమస్కారం. గత నెలలో పద్దెనిమిదో తారీఖున ఎక్స్ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటన, పరామర్శ పర్యటన పెట్టుకుంటే ఆ పర్యటనలో ఆ రోజు గుంటూరు దగ్గర నుంచి సత్తెనపల్లి వరకు జరిగిన ఇన్సిడెంట్లో ముగ్గురు వ్యక్తులు మరణించటం, ఎట్లా చనిపోయారు, ఎందుకు చనిపోయారు అనేది అంతా కూడా సభ్య సమాజానికి తెలిసిన విషయమే. సో దాని మీద ఆ రోజు పోలీసు వారు ఆయనకి ఇచ్చినటువంటి పర్మిషన్స్, ఆయన చేసినటువంటి వైలేషన్స్, ఆ వైలేషన్స్ వల్ల మనుషులు చనిపోయిన కారణంగా కేసు రిజిస్టర్ చేయటం, తదనంతర పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు కింద సింగయ్య అనే ఒక వ్యక్తి పడటం, అది క్లియర్గా అన్ని వీడియోలు బయటకు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని దాంట్లో ఉన్న కొంతమందిని ముద్దాలుగా చేరుస్తూ సెక్షన్స్ కూడా ఆల్టర్ చేసి ఒక మెమోను కూడా కోర్టులో పడేయటం జరిగింది. దాని మీద సరే మేము బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మా బాధ్యత ప్రకారం ఎందుకు చనిపోయారు వీళ్ళంతా కూడా, ఎలా చనిపోయారు, గతంలో ముఖ్యమంత్రి హోదాలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఆ రకంగా చేయవచ్చుననే దాని మీద ప్రజలకు తెలియపరచాలి కాబట్టి మేము కూడా మాట్లాడాం. సరే, దానికి వ్యతిరేకంగా ఆ పార్టీలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా వచ్చి రకరకాల విశ్లేషణలు రకరకాలుగా ఏ రకంగా చేశారో కూడా ప్రజలందరూ కూడా గమనించారు. సో నిన్న విచిత్రంగా గత నెల పద్దెనిమిదో తారీఖు జరిగితే నిన్నటి రోజు అంటే రెండో తారీఖు అంటే దాదాపుగా పద్నాలుగు పదిహేను రోజులు అవుతుంది. పద్నాలుగు పదిహేను రోజుల తర్వాత ఒక కొత్త స్టోరీని తెర మీదకు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ ఏదో కొత్త విషయాన్ని కనుగొన్నట్టుగా నిన్న ఒక కొత్త స్టోరీని తీసుకొచ్చారు. ఏంటి ఆ స్టోరీ అంటే, అంబులెన్స్లో ఏదో జరిగింది, లోకేష్ బాబు మనుషులు వచ్చి నన్ను తప్పుడు సాక్ష్యం చెప్పమన్నారని ఒక యాభై మంది వచ్చి బెదిరించారు. ఇది వాళ్ళ ప్రధాన న్యూస్గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కరపత్రికలో, అంటే మామూలుగా అయితే న్యూస్ పేపర్ అనాలి మనం, కానీ పాపం ఇది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పాంప్లెటే కదా ఇది. ఆ వాస్తవాన్ని ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ ఒప్పుకుంటారు, వాళ్ళు ఒప్పుకోరు. కానీ ఆయన యొక్క కరపత్రికలో పెద్ద న్యూస్ వేశారు, బాబు సర్కారు కుట్రలకు చెంపదెబ్బ, అంబులెన్స్లో ఏదో జరిగింది, మా బాబు మృతిపై తప్పుడు కథనాలు రాయొద్దని ఇంకొక ఇంకో చనిపోయిన వ్యక్తి తండ్రి తల్లిదండ్రులు అక్కడికి పోయి వాళ్ళు చెప్పింది. అసలు ఏమి జరిగింది దీంట్లో? ఎందుకు ఈ రకమైనటువంటి తప్పుడు రాతలు రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఉలిక్కిపడుతున్నాడు దీంట్లో? అంటే ప్రజల్ని ఎంతసేపు తప్పుడు మార్గంలో నడిపించి తప్పుడు వార్తలు రాసి ఇక్కడ కూటమి మీద ఏదో చెయ్యాలనే ఒక తాపత్రయం వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ప్రజలకు అర్థం కాకపోతే వీళ్ళన్నీ కూడా చెప్పాలి. సింగయ్య గారి మృతిలో కేసులో జరిగినటువంటి వాస్తవాలేంటి, తర్వాత జరిగినటువంటి పరిణామాలేంటి, హైకోర్టుకు పరిగెత్తి ఎందుకు వెంటనే స్క్వాష్ చేసుకున్నాడు, సరే దాంట్లో నిన్నేదో కోర్టు ఆయన మీద తదుపరి చర్యలు ఏమి తీసుకోవద్దు అనే మాత్రమే ఆర్డర్ వేసింది కోర్టులో. ప్రజలందరికీ ఒకటే కోరుతున్నాం, కూటమి తరపున జనసేన తరపున మరీ ముఖ్యంగా, తప్పుడు రాతలు రాసే ఈ సాక్షి నేను పోయినసారి కూడా చెప్పాను, బ్యాన్ చేయండి రాష్ట్రంలో, బహిష్కరించండి మీరందరూ కూడా. అట్ the same time వాళ్ళది ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్ను కూడా ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించండి. అరే వాళ్ళ యూట్యూబ్స్ కూడా మంచిగా ప్రజల కోసం ఏదైనా ప్రజలకు ఉపయోగపడే వార్తలు రాస్తున్నాయి ఇవాళ. కానీ ఒక శాటిలైట్ ఛానల్ పెట్టుకుని ఒక పెద్ద పేపర్ పెట్టుకుని ఈ రకంగా దుష్ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా, వ్యక్తుల మీద వ్యక్తిత్వ హననం చేసే విధంగా న్యూస్ రాస్తున్నటువంటి సాక్షిని ఈ రాష్ట్రం నుంచి బహిష్కరణ చేయండి అని చెప్పేసి ప్రజలందరికీ పిలుపునిస్తూ ఖచ్చితంగా చెప్తున్నా వైఎస్ఆర్ పార్టీ ప్రజలకి, మీరు ఎన్ని వేషాలు వేసినా ఈ రాష్ట్రంలో ప్రజలకి మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. మిమ్మల్ని మా పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా చెప్పారో మిమ్మల్ని రానివ్వను రారని, అది వాస్తవం అవుతుంది. బుద్ధి తెచ్చుకుని మీరందరూ కూడా మసలండి. రెడ్డి అలానే చనిపోయిన వ్యక్తి వాళ్ళని ఏం అనకూడదు, కానీ ఆమె చేసినటువంటి దారుణమైన ఆ కామెంట్కి సింగయ్య భార్య గారి మీద కూడా కేసు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకో కేసు పెట్టాలని చెప్పేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.